ఆదివారం ఏం చేస్తూ ఉంటామంటే మనం ఏం చెప్పుకోకూడదంట, మనం ఏం ధ్యానం చేయాలో తెలుసా? దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయాలా ఈ దినాన్న. అంతే. ఈ లోకంలో ఉన్నటువంటి వార్తలు ఈ రోజున మనము చాలామంది ఈ సమయాన్ని లోక వార్తలు చెప్పుకోవడానికి ఉపయోగిస్తూ ఉంటారు. కానీ ఆ లోక వార్తలు చెప్పుకోకూడదు. మరి నీకు ఇష్టమైనటువంటి పనులు, అబ్బా ఆదివారం దొరికింది కాబట్టి నాకు ఈరోజు ఇష్టమైనటువంటి పనులు నేను చేసుకోవాలా, ఈ పనులు చేసుకోవాలా, ఈ పనులు చేసుకోవాలా అని ఆదివారం షెడ్యూల్ పెట్టుకుంటా ఉంటారు చాలామంది. ఒక్కరోజు సెలవు దొరికింది, ఆదివారం ఈ పని చేసేసుకోవాలా, ఆ గుడికి పోతే ఒక మూడు గంటలు ఉంచేస్తాడు పాస్టర్ గారు అని అనుకుంటా ఉంటారు. కానీ ఇక్కడ ప్రభువు చెప్తున్నాడు మాటలు ఏంటో తెలుసా? నీకు ఇష్టమైనటువంటి పనులు చేయకయు వ్యాపారము చేయకయు ఉండిన యెడల. చాలామంది ఆదివార దినమును చూసినట్లయితే వ్యాపారముకి పనులకి వీటికి వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళ యొక్క పని పాటల్లో. అంత చక్కని సీక్రెట్ దేవుడు మనకి ఇచ్చాడంటే, ఇక్కడ మీ యొక్క మందిరానికి వచ్చి ఆయన మందిరంలో ప్రభువుని ఘనపరిచి ఆయన మహిమపరిచి ఆయన స్తుతించి ఆరాధించినట్లయితే గనక ఆయన ఏం చెప్తున్నాడో తెలుసా? ఇవన్నీ చేస్తే ఈ రోజున ఈ ఆదివార దినమును లోకవార్తలు చెప్పుకోకుండా ప్రభు సన్నిధిలో నువ్వు ఉండి ప్రభువుని మహిమపరిచి ప్రభువుని ఆరాధించినట్లయితే గనక ఆయన ఏం చేస్తానంటున్నాడు? ఏం చెప్తున్నాడండి? దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను కూర్చొని పెడతానని చెప్తున్నాడు. ఆమేన్ చెప్తాం అందరం కూడా గట్టిగా ఆమేన్. దేశం ఎందుకు ఆదివార దినాన్ని పెట్టుకుంటే ఆ రెండు డబ్బులు సంపాదించుకోవాలి కదంట, అది కాదు ఆశీర్వాదం అంట. ప్రభు సన్నిధికి ఎప్పుడైతే నువ్వు వస్తావో, ప్రభు సన్నిధిలో నువ్వు ఎప్పుడైతే నీ యొక్క మరి సమయాన్ని నువ్వు గడుపుతావో, అప్పుడు ప్రభు నీకు ఏం చేస్తానంటాడు తెలుసా? నీ దినం ఇక్కడ వృధా అవ్వదు. నువ్వు దేనికోసమైతే ఈ లోకంలోకి వెళ్ళి పాటుపడుతున్నావో ఆ శ్రమ అంతా వృధా కావచ్చు. కానీ నువ్వు మందిరంలో ఉంటే ప్రభువు నీకు సంపూర్ణ ఆనందాన్ని, సమాధానాన్ని, శాంతిని అనుగ్రహించడంతో పాటు నీకు దీవెనలు, ఆశీర్వాదములు కూడా, శాశ్వతమైనటువంటి ఆశీర్వాదములు ప్రభువు నీకు అనుగ్రహిస్తాడంట. హల్లెలూయా. నమ్మిన వారు ఆమేన్ చెప్దామా? హల్లెలూయా. ఆయన చెప్తున్నాడు, నీ యొక్క వాంఛలను ఆయన తీరుస్తాడు, నీ ఆశయాలని ఆయన తీరుస్తాడు, నీ ఆశను నెరవేరుస్తాడు. మొట్టమొదటి ప్రయారిటీ నువ్వు దేవునికి ఇచ్చినట్లయితే, మొట్టమొదటిగా ఈ ఆదివార దినం ఇది ప్రభువుది. నాకున్న ఆశలు, ఆశయాలు, అనేకమైనటువంటి కోరికలు నాకు ఉండొచ్చు, కానీ వీటన్నీ కూడా నాకు ఎక్కడ దొరుకుతాయి తెలుసా? లోకంలో కాదు. నాకు ఎక్కడ దొరుకుతాయి? దేవుని మందిరానికి వచ్చినట్లయితే. ఈ సీక్రెట్ తెలియక చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలియదు. బైబిల్లో ఒక మాట ఉంది, దినములు చెడ్డవి కనుక సమయమును పోనీక సద్వినియోగం చేసుకోండి. అసలు ఈ మాటకి అర్థం ఏంటో తెలుసా? ఇప్పుడు ఆదివారం దినం, అమ్మో నేను గుడికి పోయాడు మూడు గంటలు కూర్చుంటే నాకు ఇక్కడ పని మిస్ అయిపోద్దేమో అని నువ్వు అనుకుంటావు. కానీ ఆ మూడు గంటల్లో నీకు ఎటువంటి ఆ ఆశీర్వాదం ఉందో నువ్వు తెలుసుకోగలిగితే నువ్వు వెళతావు. ఒక మూడు గంటల్లో నువ్వు అక్కడ ఏం సాధించలేవు. ఆ మూడు గంటలు నువ్వు అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి ఇక్కడ తిరిగి టెన్షన్ పడ్డం తప్పించి నువ్వు ఏమీ కూడా సాధించలేవు. కానీ ఆ మూడు గంటలు నువ్వు ఇక్కడ కానీ గడిపితే, ఒక్క మాట చెప్పంటారా? దేవుని ఆవరణంలో ఒక్క దినము గడుపుట ఏంటంటే అండి, నాకు తెలిసి ఈ ఆఫర్ ఏ రిలయన్స్ వాడు పెట్టడు, ఏ యొక్క బట్టల షాపులు కూడా పెట్టరేమో. ఎవరైనా పెడతారా? మనకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ డిస్కౌంట్ అని చెప్పి పెడితే ఏం చేస్తాం మనం? పొంగిపోతాం. కానీ ఇక్కడ ఆఫర్ అని తెలుసా, ఒక్క దినం గడిపితే చాలురా బాబు, నువ్వు నా మందిరంలో ఒక్క దినం గడిపితే చాలు, వెయ్యి దినముల యొక్క ఆశీర్వాదాన్ని నీకు ఇస్తానని చెప్తున్నాడు అండి ప్రభు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున మనం అంటే ఆశీర్వాదాలను పొందుకో మరి పోగొట్టుకుంటూ ఉన్నాం. ఈరోజు ఎందుకు ఆశీర్వాదాలు పోగొట్టుకుంటూ ఉన్నాం? ఎందుకు మనం అని అంటే కనుక మందిరానికి సమయానికి రాలేకపోతూ ఉన్నాం. ఈరోజు మందిరానికి సమయానికి ఎంతమంది వస్తున్నారు? ఈరోజు జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని మందిరంలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినములు కంటే శ్రేష్టం అని అంటున్నాడు. మనకి ఎవరైనా డిస్కౌంట్ ఇస్తే మనం ఏం చేస్తాం తెలుసా? బయట పెట్టుంటారు బట్టల షాప్ అంగడిలో. ఆ బట్టల షాప్ అంగడిలో ఏమని పెట్టుంటారు తెలుసా? ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామని అంటాడు. నువ్వు బట్టల అంగడికి వెళ్ళి బట్టలు కొనేస్తావు. వెంటనే బిల్లింగ్ చేసే దగ్గరికి వచ్చినప్పుడు వాడు బిల్లింగ్ చేస్తాడు. ఇదేంటయ్యా నువ్వు బయట చూస్తే నువ్వు యాభై పర్సెంట్ డిస్కౌంట్ అన్నావు, ఇప్పుడు చూస్తే ఏంది ఇక్కడ ఎంత తగ్గిస్తున్నావు అని వాదేసుకుంటారా లేదా? మీకు డిస్కౌంట్ తగ్గితే వాటితో గొడవ వేసుకుంటాం. ఈ రోజున ఎందుకు నాకు ఆశీర్వాదాలు రావట్లేదు, ఎందుకు దీవెనలు రావట్లేదు అని అంటే కనుక జాగ్రత్తగా గమనిస్తే ఈ రోజున మన మందిరంలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినం. ఇక్కడ రూల్ ఏమనుంది? ఒక్క దినం నువ్వు గడిపితే వెయ్యి దినాల ఆశీర్వాదం. ఎందుకు నీ దగ్గరికి సంపూర్ణ ఆశీర్వాదములు దీవెనలు రావట్లేదని అంటే, మందిరంలో ఒక్క దినం అంటే ఒక దినానికి ఎన్ని గంటలండి? ఏడు మూడు గంటలు పాస్టర్ గారు మిమ్మల్ని గుళ్ళో కూర్చోబెట్టడమే తక్కువ. గంట మించి ప్రసంగం ఎక్కువ చేసినాడంటే ఈయన ఎప్పుడు వదులుతాడు రా స్వామి, ఇంత ఎక్కువసేపు చెప్తున్నాడు అనుకుంటారు. ఎప్పుడు ఎప్పుడు గుడికి త్వరగా అయిపోద్దా, ఇంటికి పోయి కోడి కూర చికెన్ తిందామా అని ఎదురు చూస్తూ ఉంటారు కదా అంటారు. కానీ ఇక్కడ ఒక్క దినము అంటే ఇరవై నాలుగు గంటలు కూర్చో నేను కూర్చోబెట్టట్లా. మన మందిరాల ఆరాధనలు ఎన్ని గంటలు జరుగుతాయి? ఎన్ని గంటలు జరుగుతాయండి? మహా అంటే మనకి ఒక three hours two and half hour ఆరాధన జరుగుతుంది. ఈ మూడు గంటలు కూర్చోడానికే మనకి ఆసక్తి ఉండదు. పోనీ ఈ మూడు గంటల్లో జాగ్రత్తగా చూస్తే మూడు గంటల ఆరాధన పది గంటలకి అని అన్నారు అనుకో, లేదు పదిన్నరకి అని అనుకో, పదిన్నరకు వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. పాటలు ప్రారంభించి స్తుతి ఆరాధన అయిపోయిన తర్వాత వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాక్యము అందించే సమయానికి వెళితే చాలులే అనుకొని వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాక్యం అయిపోయిన తర్వాత కానుకలు వేసే టయానికి పోతే చాలులే, కానుకలు వేస్తే చాలు మనకి దీవెన వస్తుందని కానుకల సమయానికి వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ఏం చేస్తారంటే, ఆ ఏముంది లాస్ట్లో ఆశీర్వాదం ఇస్తారు కదా, ఆశీర్వాదం టయానికి వెళ్ళి నిలబడితే చాలు, ఆశీర్వాదం మనకు పొందుకుంటే చాలు అనుకుంటారు. ఆశీర్వాదం టయానికి వచ్చేవాళ్ళు ఉంటారు. ఇంకా కొంతమంది కూడా ఉన్నారు, అందరూ గుడైపోయి ఆశీర్వాదం ఇచ్చి లాస్ట్లో ప్రార్థన ప్రార్థన చేయించుకోవడానికి వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ఎట్లా తెలుసా, మీరు అందరూ పోతుంటే ఎదురు వచ్చేవాళ్ళు కూడా మీకు కనపడకుండా ఉండరు. ఇట్లాంటి పరిస్థితులు ఉంటున్నాం. అంటే కనీసం ప్రభు మందిరంలో మనం కనీస సమయాన్ని మనం గడపలేకపోతున్నాం కాబట్టి మన జీవితాల్లో మనము ఆ దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోలేకపోతున్నాం అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని మందిరంలో మనం ఏం చేయాలి సార్? ఘనముగా ప్రభువుని ఆచరించాలి. ఎలాగ ఆరాధించాలంట? ఘనముగా ఆరాధించాలి. నువ్వు ఏ రీతిగా ప్రభువుని ఆరాధిస్తున్నావు? దేవుని మందిరానికి వస్తున్నటువంటి నీవు ఈరోజు ప్రభువుని అట్టిగా ఆరాధించేటువంటి అనుభవాన్ని నువ్వు పొందుకుని ఉన్నావా అని జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు ప్రార్థనలో ఎంతమంది ఏకీభవిస్తున్నారు? స్తుతి ఆరాధనలో ఎంతమంది ఏకీభవిస్తున్నారు? దేవుని వాక్యాన్ని వినుటలో ఎంతమంది చూస్తున్నారు? దేవుని సందే వాక్యాన్ని అందిస్తూ ఉన్నప్పుడు నీకున్నటువంటి bible లేఖనాలని నువ్వు జాగ్రత్తగా గమనిస్తున్నావా? లేదంటే నీ ఆలోచనలు బయట ఎక్కడో ఉన్నాయా? ఇవన్నీ కూడా జ్ఞాపకం చేసుకోవాలి. నువ్వు ప్రభువుని ఎప్పుడైతే సంపూర్ణంగా నువ్వు ఆరాధించగలుగుతావో, ఈరోజు నేను ప్రభు మందిరికి వచ్చాను, ఏ తిరిగి నేను వెళ్ళేటప్పుడు నువ్వు ఈరోజు నేను ప్రభువుని ఏ రీతిగా స్తుతించారని ఒక్కసారి నిన్ను నీవు ఏం చేసుకోవాలా? జ్ఞాపకం చేసుకోవాలా. నిన్ను నీవు ఒకసారి పరీక్షించుకోవాలి. నువ్వు ప్రభు మందిరానికి రావాలి. దేవుని వాక్యముని విని దాన్ని గైకొనేవారు ధన్యులంట. సో కాబట్టి దేవుని మందిరానికి వచ్చినటువంటి మనము ఏ రీతిగా ఉండాలంట? పరిశుద్ధంగా ప్రభువుని ఆరాధించాలి.